Welcome to our channel. రేపు వరలక్ష్మి వ్రతం వేళ అరుదైనటువంటి శుభయోగాలు వీరికి వరలక్ష్మీదేవి సిరుల వర్షం ఇవ్వబోతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసానికి చాలా ప్రత్యేకత స్థానం ఉంది. అందులో శ్రావణ శుక్రవారానికి ఉండే ప్రత్యేకత అంతా ఇంతే కాదు. శ్రావణ శుక్రవారం రోజు వరాలిచ్చే తల్లి అయిన వరలక్ష్మీదేవిని అందరూ ప్రత్యేకంగా పూజిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమికి వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం విశేష యోగాలు ఉన్నాయి. అయితే ఈసారి ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మి వ్రతం జరుపుకోనున్నారు. ప్రీతి యోగము, విష్ణుంబ యోగము, మహాశని మహాయోగాలు ఏర్పడతాయి. ఇక ఈ యొక్క శుభయోగాల కలయిక కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు ఇస్తుంది. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు వరలక్ష్మి వ్రతం వేళ వృషభ రాశి వారు శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వీరు అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. వృషభ రాశి వారిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఈ సమయంలో మంచి లాభాలను పొందుతారు. వివాహితుల సమస్యలు పరిష్కారం లభిస్తాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. భవిష్యత్తులో మంచి లాభాలను పొందుతారు. మిథున రాశి వారు వరలక్ష్మి వ్రతం వేళ మిథున రాశి వారికి లబ్ధి పొందుతారు. ఈ యొక్క సమయంలో మీరు ఏ పని చేయాలనుకున్న అందులో విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మిథున రాశి వారిపై లక్ష్మీదేవి కటాక్షం అద్భుతంగా ఉంటుంది. సంపద వర్షం కురుస్తుంది. వ్యాపారాలు ఒప్పందాలు చేసుకుని భవిష్యత్తులో లబ్ధిని పొందడానికి ఇది సరైనటువంటి సమయము. కన్యారాశి వారు వరలక్ష్మి వ్రతం వేళ కన్యారాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. కన్యారాశి వారి యొక్క సమయంలో కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. అయితే ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరము. వృశ్చిక రాశి వారు వరలక్ష్మి వ్రతం వేళ వృశ్చిక రాశి వారు కొత్త కారును కొనే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారి ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ యొక్క సమయంలో వారికి నూతన ఆదాయ వనరులు తెలుస్తాయి. వ్యక్తిగత జీవితంలో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మకర రాశి వారికి వరలక్ష్మి వ్రతం వేళ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. వ్యాపారవేత్తలకు మంచి లాభాలు ఉంటాయి. నూతన ఒప్పందాలు చేకూరుస్తాయి. పెళ్లిళ్ళు కాని వారికి వివాహ బంధాలు వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా వసూలు కావని మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. ఈ విధంగా ఎన్నో యోగాలు ఈ రాశి వారికి చూడబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.